అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే అంటూ గుడుంబ శంకర్ రీ రిలీజ్ సంబరాలు అంబరాన్ని అంటేలా fans power star Pawan Kalyan గారికి మాత్రం పాలాభిషేకాలు పూలాభిషేకాలు చేయడం మాత్రమే కాకుండా ఫుల్ ఖుషీలో ఉన్నట్లుగా తెలుస్తోంది. జనసేన అధినేత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ప్రముఖ టాలీవుడ్ సినీ నటుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ పుట్టినరోజు వేడుకలు మాత్రం ఎంతో ఘనంగా జరగనున్నట్లుగా తెలుస్తోంది. జనసేనాని తన యాభై రెండవ జన్మదినోత్సవ వేడుకలను జరుపుకోబోతున్నారు. ఈ నేపథ్యంలోనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారికి మెగా ఫ్యామిలీ నుంచి అలాగే జనసేన పార్టీ నేతల నుంచి అభిమానుల నుంచి మాత్రమే కాదు సినీ పరిశ్రమ రాజకీయ నాయకుల నుంచి శుభాకాంక్షలు వెల్లువడుతూ ఉన్నాయి. మరీ ముఖ్యంగా చెప్పాలంటే ఈ విషయం తెలుసుకున్న ప్రతి ఒక్క పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అభిమానులందరూ కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోవడం మాత్రమే కాకుండా తన పుట్టినరోజు సందర్భంగా రీ రిలీజ్ కాబోతున్న గుడుంబ శంకర్ మూవీ చూస్తూ ఎంతగానో హ్యాపీగా ఫీల్ అయిపోతూ ఉన్నట్లుగా తెలుస్తోంది. మొత్తానికైతే రేపు రిలీజ్ కాబోతున్న గుడుంబ శంకర్ యొక్క అద్భుతమైన రిలీజ్ మూవీ మాత్రమే కాకుండా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క వేడుకలు మాత్రం ఘనంగా జరుపుతున్నారట అభిమానులు. ఇప్పటికే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి యొక్క పోస్టర్స్ దగ్గర పాలాభిషేకాలు పూలాభిషేకాలతో అంత రచ్చరచ్చ చేస్తూ ఉన్నట్లుగా తెలుస్తోంది. ఏదేమైనప్పటికీ power star Pawan Kalyan range అలాగే మానియా మాత్రం ఒక రేంజ్లోనే ఉండబోతుందన్నట్లుగా సమాచారం అయితే వస్తుంది. ఇందుకు సంబంధించిన విషయాలన్నీ కూడా నెట్టింట వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ యొక్క పుట్టినరోజు వేడుకలంటే ఒక ఎంత హైప్లో ఉంటాయో మనందరం కూడా అర్థం చేసుకోవచ్చు.